అత్యంత మహిమాన్విత శ్రీ తులసిమాత పాట. శ్రీ తులసమ్మకు పూజలు చేయగ సుందరులారా రండి. మల్లెలు మొల్లలు మందారంబులు మాలతి గులాబీ చామంతులతో శ్రీ తులసమ్మకు పూజలు చేయగ సుందరులారా రండి. పంచామృతములు మంచి గంధము ధూపదీప నైవేద్యములు అంచితముగ తాంబూలములతో నీరాజున పుష్పాంజలి గైకొని శ్రీ తులసమ్మకు పూజలు చేయగ సుందరులారా రారండి. సర్వదేవతలు సర్వవేదములు సర్వతీర్థములు కలిగిన తల్లి, సర్వదేవతలు సర్వవేదములు సర్వతీర్థములు కలిగిన తల్లి, భక్తి తోడగుని చంద్రుని కొలిచిన శ్రీ తులసమ్మను పూజించండి. భక్తి తోడగుని చంద్రుని కొలిచిన శ్రీ తులసి లక్ష్మిని పూజించండి. శ్రీ తులసమ్మకు పూజలు చేయగ సుందరులారా రండి, సుందరులారా రండి.